Hello friends, welcome to my channel. మీరు కాలీఫ్లవర్ తింటున్నారా? అయితే ఈ ఒక్క విషయం తెలుసుకోండి. కాలీఫ్లవర్లో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. కాలీఫ్లవర్ని మనం తక్కువగా తీసి పడేస్తాము, కానీ ఇది సీజన్లో మాత్రమే వస్తుంది, ప్రతిరోజు మనకి దొరకదు. సో ఇది కొన్ని సీజన్లో వచ్చినప్పుడు ఖచ్చితంగా కాలీఫ్లవర్ని మనం తినాలి. ఎందుకు తినాలి అంటే కాలీఫ్లవర్లో విటమిన్ సి అనే ఇంగ్రీడియంట్ ఉంటుంది. సో మన విటమిన్ సి ఇంగ్రీడియంట్ అనేది స్కిన్కే కానీ హెల్త్కి కానీ చాలా చాలా ఉపయోగం పడుతుంది. అదేవిధంగా కాలీఫ్లవర్ తినడం వల్ల మనకి వ్యాధి నిరోధక శక్తి కూడా పెరుగుతుంది అని నిపుణులు చెప్తున్నారు. మరి ఈ కాలీఫ్లవర్లోని కానీ అలాగే క్యాబేజీలోని బీరకాయలోని పీచు పదార్థం అనే ఒక ఇంగ్రీడియంట్ దీనిలో ఉండడం మూలాన మన హెల్త్కి ఎంతో మంచిదని చెప్పి కాలీఫ్లవర్ని చెప్తున్నారు. సో మన రోజు తినే అటువంటి వెజిటేబుల్స్లో ఖచ్చితంగా కాలీఫ్లవర్ కర్రీ కూడా ఉండేలా చూసుకోండి. దానిలో మనం ఎన్నో రకాలుగా కలుపులు వేసుకుంటాం, అలాగే బంగాళదుంప, అలాగే పిక్కలు ఇలాగా. సో రకరకాల ఇంగ్రీడియంట్స్ దీనిలో వేసుకొని మనం వండుకొని తినడం మూలన మన ఒంటికి ఎంతో మేలు చేస్తుంది. సో మనం కాలీఫ్లవర్ ఒక పువ్వే కాకుండా దానికి సంబంధించినటువంటి ఆకు కూడా మనం వండుకోవడం చాలా మంచిది. దీన్ని కూడా తీసి పడేయకండి, ఏదైనా కూడా హెల్త్కి ఎంతో మేలు చేస్తుంది. సో గుర్తుపెట్టుకోండి. కానీ ముందుగా కాలీఫ్లవర్లో మనకి చిన్న చిన్న పురుగులు లాంటివి కనిపిస్తూ ఉంటాయి. ఆ పురుగుల్ని తీసివేయడం కోసం కాలీఫ్లవర్ని ముందుగా తీసుకొని వచ్చిన తర్వాత దాని మీద ఆవాల నూనె కొంచెంగా రాసి పొయ్యి మీద రివర్స్లో పెట్టి కొంచెం వేడి పెడితే బయట లోపల ఉండేటువంటి పురుగులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బయటికి వచ్చే అవకాశం ఉంటుంది. అదే ఒకవేళ ఫ్రెష్గా ఉన్న కాలీఫ్లవర్కి అయితే కొంచెంగా గోరువెచ్చగా మరగబెట్టిన నీటిలో కొంచెంగా గల్లుప్పుని వేసి మంచిగా కలిపిన తర్వాత నీటిలో మొత్తం ఉప్పు కలిసాక మనం కాలీఫ్లవర్ ముక్కల్ని ఆ నీటిలో వేసుకోవటం మూలాన కూడా పురుగులన్నీ పైకి తేలి చచ్చిపోతాయి. సో కాలీఫ్లవర్ కూర వండేటప్పుడు చాలామందికి ఈ డౌట్ ఉంటుంది, పురుగులు ఉంటాయి, అందుచేత చాలా వరకు అసహ్యం పడి కొంతమంది తినరు. కానీ పురుగుల్ని మనం ఈ విధంగా తీసివేయాలండి. పురుగు అనేది ఎక్కడ లేదు, మన పొట్టలో కూడా పురుగులు ఉంటాయి. కాబట్టి ఆలోచించుకొని ప్రతి కూరనికి కూడా ప్రతి కాయగూరకి కూడా విలువిచ్చి ఎక్కువగా మాంసాహారం తప్ప కాయగూరలను కూడా వాటితో పాటు సమానంగా చూస్తారనేది భావించి నేను ఈ వీడియో తీయడం జరిగింది. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Bye bye.